एक मदीना दिल काबा दिल महै कब दिल काबा दिल महै नगद करका राज अहमद देव रसूले, राज अहमद देव रसूले, वो भी मेरे दिल महै कब वो भी मेरे दिल महै। कब मजा हो, कब मजा हो, एक मदीना, एक मदीना, दिल काबा दिल महै कब दिल काबा दिल महै। जान अहमद देव रसूले, जान अहमद देव रसूले, वो भी मेरे दिल महै कब वो भी मेरे दिल महै। कब मजा हो, कब मजा हो, एक मदीना, एक मदीना, दिल काबा दिल महै कब दिल काबा दिल महै। खबू नमाज पढ़ता हो हसुता के पै अहमद देव रसूले, वो भी मेरे दिल महै कब वो भी मेरे दिल महै। कब मजा हो, कब मजा हो, एक मदीना, एक मदीना, दिल काबा दिल महै कब दिल काबा दिल महै। ला इलाहा इल्लल्लाह, वो भी मेरे दिल महै। ला इलाहा इल्लल्लाह, ला इलाहा इल्लल्लाह, वो भी मेरे दिल महै कब वो भी मेरे दिल महै। कब मजा, कब मजा हो, एक मदीना, एक मदीना, दिल काबा दिल महै कब दिल काबा दिल महै।
सोने वाले पल पल सुमार चलेंगे सोने वाले बुलबुल सोमार चलेंगे, सोने वाले बुलबुल తెలుసు. हाथ बले हाथ बले हाथ बले साथ बले सलाम वाले सलाम सोने वाले बुलबुल सोमार चलेंगे, सोने वाले बुलबुल सोमार चलेंगे, सोने वाले बुलबुल తెలుసు.
अहमद हे रसूले वो भी मेरे दिल में है कब तो भी मेरे दिल में है। कब मजा हो कब मजा हो एक मदीना एक मदीना सिकिल काबा दिल में है कब सिकिल काबा दिल में है।
కోడి పిల్ల ఓయ్ కోడి పిల్ల ఓయ్ కోడి పిల్ల, నువ్వు ఎంత దూరం వెళ్తావు కోడి పిల్ల ఓయ్ కోడి పిల్ల ఓయ్ కోడి పిల్ల. చింతామణి సంతలోన కోడి పిల్ల, బెంగళూరు సంతలోన కోడి పిల్ల, చింతామణి సంతలోన కోడి పిల్ల, బెంగళూరు సంతలోన కోడి పిల్ల, కోడి పిల్ల. నువ్వు ఆపురా, నువ్వు ఆపువా.
Audio Jungle.
సలాం అలైకుం పీరు సాబ్, సలాం అలైకుం.
అలేక సలాం అలేకం కర్మాసా అలేక సలాం అలేకం.
ఎన్ని రోజులైంది ఏమని అయ్యా మరి.
నిన్ను చూసి నీ రజిల్లిందయ్యా. అరే ఆజుబాజు హారే హారే బెట్ట హారే కొడతా.
అరే పీరు సాబ్,
ఏమయ్యా కర్మాసా?
మన చిన్ననాటి నేస్తం బడా బడా బడా.
ఆహాహా, చిన్నది ఇద్దరిది చిన్ననాటి స్నేహం బడా బడా నేస్తం.
నీకు ఒక మాట చెప్పి పోదామని వచ్చాను.
ఏమయ్యా సమాచారము?
నీది బేట,
నది బెట్ట నది సిద్ధయ్య ఏమి చేస్తున్నాడు?
నీది సిద్ధయ్య, నీది కొడుకు తెలుగువారి మఠం ముందు కూర్చొని జర రామ జర కృష్ణ జర బ్రహ్మయ్య అంటున్నాడయ్యా.
అరే మోముద్రే నది బెట్టకి స్నానిల్ల స్నానం చేపించి మసీదుకి బి ఖురానా చదువుకో ఆ బెట్టని పంపిస్తూ వస్తుందా?
అరే
నది బెట్ట మీద నేరం వస్తున్నా.
నాది మాట అపార్ట్మెంట్ లోపల నగ్మాన్ సాబు ఉన్నాడు అడిగాయో.
అబ్బా తమ్ముడు.
నిజమేనేమయ్యా? అరే అల్లా నిజమేనంటే కదయ్యా. అరే కర్మ సార్, నువ్వు చూసింది నువ్వు లోపల పెట్టుకో.
అరే పీరు సాబ్,
నది బెట్టకి జర్ర బుద్ధి చెప్పి ఇంకి తోడుకొనిచ్చి మసీద్కి ఖురానా చదివేకి పంపిస్తా. తూ అందరికో చల్ రే బా, తూ జా రే రే గాండు జా రే ఆనా పింగళ పింగళ ధారే పడతా.
my ఆతురే బా, my ఆతురే సింగలా సింగలా.
ఆతు కతే ఆతు. అరే బేటా, అరే సిద్ధయ్య, మసీదుకి బి ఖురానా సదరా బేటా అంటే జర తెలుగువార మట్టమందు కూర్చొని జర రామయ్య కృష్ణయ్య బొమ్మయ్య గోవింద అనే భజన చేస్తున్నావా కొడుక? నీవు ఏ దేవులలో కూర్చొని మఠాన్ని భజన చేస్తున్నావు బేట? ఇప్పుడే వచ్చి నీ పైన దాడి చేస్తా కొడుక. ఏ అల్లాహ్ అలీ అల్లా మౌలాలి, అల్లాహ్ అలీ అల్లా మౌలాలి, మౌలాలి మౌలాలి అల్లా మౌలాలి, అల్లాహ్ అలీ అల్లా మౌలాలి, అల్లాహ్ అలీ అల్లా మౌలాలి. అరే నాది బేట నాది పిట్టు, అరే నాది బేట నాది పిట్టు, అల్లా గిల్లి, అరే అల్లా కల్లి, అరే అల్లాహ్ అలీ అల్లా మౌలాలి, అల్లాహ్ అలీ అల్లా మౌలాలి, మౌలాలి మౌలాలి అల్లా మౌలాలి, అల్లాహ్ అలీ అల్లా మౌలాలి, అల్లాహ్ అలీ అల్లా మౌలాలి.
వీరయ్య నామము తలచెదరు కోరిన కోరిక మనసారా, కోరిన కోరిక మనసారా. మనసన మల్లెలు పూల తోడు, మనసన మల్లెలు పూల తోడు, నిన్నే మదిలో నమ్మితి స్వామి, నిన్నే మదిలో నమ్మితి స్వామి, దయగల దేవుడు నీవయ్యా, దయగల దేవుడు నీవయ్యా. వీరయ్య నామము తలచెదరు కోరిన కోరిక మనసారా, కోరిన కోరిక మనసారా. ఏడో కొందను వేడుక తోడు, ఏడో కొందను వేడుక తోడు, పాడదని దివ్య పరమామృతము, పాడదని దివ్య పరమామృతము.
దయగల దేవుడు నీవయ్యా, నా దయగల దేవుడు నీవయ్యా. వీరయ్య నామము తలచెదరు, కోరిన కోరిక మనసారా, కోరిన కోరిక మనసారా.
మోముత్రే బేటా మోముత్రే మసీదుకి బి ఖురానా సదరా బేటా అంటే జర తెలుగు వారి మఠ మంద గుసని జర రామయ్య కృష్ణయ్య బొమ్మయ్య నా భజన చేస్తుండవా కొడుక మో ఫడదాంతో దర్ థుగుడుదాంతో ఉన్నా మేరే బేటా.
తండ్రి, ఏ దేవుడు ఆరాధించినను సర్వ ప్రజలకు దేవుడు ఒక్కడే కదా తండ్రి.
క్యారే అర్రర్రర్రర్రర్ర నాకే పుట్టి నాకే నీతులు చెప్తాడు ఈ నా కొడుకు. మనకేమ్రా కొడుక తక్కువ, మనకి ఎంత ఉంది ఎంత ఉంది నాకి?
నీకెంత ఉండేది మాకేం తెలుసయ్యా? ఎవరు రవినా?
యో బిల్డింగ్లు బిల్డింగ్లు బంగు
బిల్డింగ్లు చాలా ఉన్నాయి పో.
ఇక్కడ బంగు బంగు బంగు.
యో బెంగళూరు బెంగళూరు ఆడ ఇంత జంపు ఉండాది.
ఆ బెంగళూరులో ఎంత కట్టించిండా ఎప్పుడు చూస్తే ఎవరైనా బిల్డింగ్ లో ఇక్కడ 7 అంతస్తుల బిల్డింగ్ కట్టిస్తే కొడుక్కి దానికి ఏమ్రా తక్కువ కొడుక, పైన టాపు లేదు కింద సిమెంట్ లేదు, హాయిగా ఉయ్యాల జంపాలు ఆడుకోకూడదాం రా కొడుక.
ఉన్నాయి. అవును అవును.
తండ్రి, మార్గంలో ఎన్ని ఉన్నాను, అందులో భక్తి మార్గము ఒక్కటే కదా తండ్రి.
క్యారే ఒరే నా కొడుక, నాకే పుట్టే నాకే నీతులు చెప్తావు కదరా బెట్ట, నీకు ఏమీ తక్కువ చేస్తాడా బెట్ట? మన మతమాలు చూస్తే మనకి కులానికి వెళ్ళి పెట్టేస్తాను నాయన. అమర బాధ సునా బెట్ట, మనకేమీ తక్కువ చేస్తాడా బెట్ట, నీకేమిరా తక్కువ? వాళ్ళకి తెలుగు వాళ్ళకి ఎంతమంది దేవతలు? రగిమణి దేవుడే, యపమణి దేవుడే, ఎల్లమ్మ దేవుడే, పుల్లమ్మ దేవుడే. ఏడ నల్లరా కనిపిస్తా నామో పెడతా తెల్లరాకి పెడతారా బెట్ట, మనకు హల్ల ఎక్కిచ్చే బెట్ట.
తండ్రి, రామానును అల్లాహను ఏ దేవులానికి ఏ దేవుని ఆరాధించాడు ఆ దేవుడు ఒక్కడే కదా తండ్రి.
క్యారే ఒర్రే నా కొడుక, అరే బెట్ట ఇదికేమో తెలుగు వాళ్ళేమో మర్లు మంది పెట్టేసినట్టున్నారు. అరే బెట్ట సిద్ధయ్య, అమర బాతాసున బేట ఒక్క తూరి అల్లా కర్క సీదా బోలే బేట.
అలాగనే తండ్రి.
హా హతీరే బేటా హతీరే కర్క బోలే బేటా హల్లా కర్క బోల్ బేటా హల్లా కర్క హల్లో బోల్ బేటా బోల్.
ఓం నమ శివాయ.
నమస్తే.
శివాయ కార్య నమ శివాయ నా కొడుక my క్యారా బోలే సతీజే అల్లా కర్క సీదా బోల్ రా కథ నమ శివాయ. నీకు ఏమీ తక్కువ చేస్తాడారా బిడ్డ? పేటకు వేస్తే వచ్చే చెట్లు ఇంటికి వచ్చేలేదు భయ్యా.
ఏం చేస్తా అంటే
10 డజన్లు అంటి పండ్లు తెచ్చేది, 10 డజన్లు అంటి పండ్లు తెచ్చి, 10 డజన్లు అంటి పండ్లు తెచ్చి వాళ్ళమ్మ నేను బాగా గుడ్డు గుడ్లన్నీ ఒలుచుకొని తినేసి తోలు పెట్టి సాకుతాను భయ్యా. అరే బిడ్డ, హమారా బాతా సునే బేటా, ఒక్కతూరి అల్లా కర్క బోలే బేటా బోల్.
అలాగనే తండ్రి.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు బర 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 బోల్ బేటా.
ఓం నమో నారాయణాయ.
నారాయణ. అరే బేటా సమ్మె కరే, అరే సిద్ధయ్య, అమర బాతసిన బేట, మన మతాన్ని మనం చూస్తే మనకే కులానికి వెళ్ళి పెట్టేస్తాను నాయన. అమర బాత సున బేట, ఒక్క తూరి అల్లా కర్క సీదా బోలే బేట.
అలాగనే తండ్రి.
అలాగైనా తండ్రి ఎమ్మ పుట్టి పుట్టిండవరా నా కొడుక, నా కడుపులో చెడబడితేవు కదరా బేట. మూడోసారి ముచ్చటగా అల్లా కర్క బోలో బోల్.
తెలపండి తండ్రి.
హలో అక్బర్, అల్లా రసూలిల్లాహ్ బోల్ బేటా.
ఓం నమ శివాయ. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమ శివాయ.
నమస్తే బాయ. నేను ఇట్లా బతకలా కదరా, నేను ఇట్లా బతకదా కదరా కొడుక. ముడుమాల గ్రామాల్లో దర్జాగా బతికిండే నా కొడుకుని నీకు ఏమీ తక్కువ చేస్తాను నేను. మంది పెద్ద గురువు ఇక్కడ నమాజు చదువుతున్నాడు, వానికి తోడుకొని వచ్చి నీకు ఖురానా చదివిస్తా. అందుకు లోపల నీ ఇంటికి మీ అమ్మకడికి సపా సంకన పెట్టుకొని నెత్తిన దిండి పెట్టుకోతు నమాజ్ కూర్చోలే బేట.
అలాగనే తండ్రి.
పక్క పాతావా పక్కల పక్కల మీ పాతగా లెక్తావా?
నీవు తెలుపుని తొలగుతున్నాను, ఇప్పుడే వెళుతున్నాను తండ్రి.
నీదిగా తప్పు, మీ అమ్మది. ఇంటికి మీ అమ్మకో తగులుకుంటా మా జాతురే మళ్ళా వస్తానా?
వెళ్ళరాను తండ్రి. నామము తలచెను కోరిన కోరిక మనసారా, కోరిన కోరిక మనసారా.
అర్రర్రర్రర్రర్రర్రర్ర. ఇంత చిన్న పనికి అంత పెద్ద ఆలోచన ఎందుకులే? మాది హదం ఇంటికాడ ఉంది. మాది హదంకి పిలిపించాడు కదా, బిడ్డకేమన్నా కొంచెం బుద్ధి చెప్పి బుద్ధి ఏమన్నా మార్చిందేమో. గే హదంబి తు how గే గే హదంబి ఇద్దరు how గే how గే how.
క్యా జీ?
ఎందుకో మా బొమ్మ రప్ప ఇట్లా ఉంది.
క్యా అల్లా?
గే హదంబి, అరే అల్లా మాది ఆదంబి మాది బొమ్మే.
క్యా జీ?
గే అమర బిడ్డ అమర సిద్ధు ఏమి చేస్తున్నాడు?
క్యా జీ?
గే
మంది బిడ్డ మంది సిద్ధు టిఫిన్ తిని ఆడుకుంటున్నాడు జీ. మంది బిడ్డ మంది సిద్ధు ఆ పెట్టి ఉన్నాను జీ.
టిఫిన్ కూడా పెట్టేస్తావు ఎప్పటికప్పుడు. పాలు ఇలాదా? పాలు ఇచ్చి తెచ్చబెట్టి అయిపోకోవు.
క్యా అల్లా పోసి ఉంచాను జీ, ఉండి తీసుకురా. క్యా జీ?
అమర బేట మర సిద్ధి ఏమి చేస్తున్నాడో తెలుసా?
ఏం చేస్తున్నాడు జీ?
మంది ముస్లిం మతముల పుట్టి జర తెలుగువార మఠమందు కూర్చొని జర రామయ్య కృష్ణయ్య గోవింద భజన చేస్తున్నాడు కదకే బేట.
ఆహా, క్యా అల్లా? చిన్న
గే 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 తు రోలక్కో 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 రోలక్కో. ఏయ్ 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 ఏమొస్తాడావు? మా బాధలు మా అయితే ఆయన బాధ వాయింది. ఏ అమర బెట్ట మర సిద్ధికి ఏమన్నా కొంచెం బుద్ధి చెప్తే సరిపా.
క్యా జీ? చిన్నవాడు కదది మంది పెట్ట మంది సిద్ధు బుద్ధి మార్చి మన దారికి తెచ్చుకున్నాము జీ.
అయిపోయిందా చిన్నవాడా నీకు నాకు నేర్పిస్తాడు అయిపా.
చిన్నవాడు జీ ఏమి నేర్పిస్తాడు జీ?
అక్కం పక్కం కట్రా సోడనట్లా నా కొడుకే కని పరసండవు.
క్యా అల్లా?
ఏ బయట ఏమంటున్నాడో తెలుసా?
క్యా జీ? ఆహా,
ఓం నమో నారాయణ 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 అంటున్నాడు బేట సిద్ధయ్య. ఆ నారాయణ అనే పిల్లవాడు మన ఇంటెనక పాటు బోరు ఒకటి ఉంది చూడు, ఆ బోర్లో పడి చచ్చిపోతాడు నారాయణ అనే పిల్లవాడు.
అవును జీ. క్యా అల్లా?
ఆ నా కొడుకు ఈ నా నిన్ను కదలే భయ్యా, నిన్ను కదలే భయ్యా.
నీ కొడుకమ్మయ్యా నేను.
నిన్ను కాదులేవయ్యా.
నీ కొడుకు
ఉరుముతా ఉంది కాబట్టి ఆయన కోపం అల్లా కోసం నిన్ను కాదు భయ్యా, ఇట్లంటే నీదేనా?
నాకల్లా చేయి చూపిస్తువే.
కొండ్రి నే గుగ్గు.
నీ కోడి
అయ్యో ఏమయ్యా చెప్పయ్యా నువ్వన్నా?
ఆడా పైన వానొస్తా ఉంది, ఉరుముతా ఉంది, అందుకేనయ్యా పైన కోప.
ఏమి కోపం వస్తుంది గుగ్గురు మేరే బేటాకు? నిన్ను వైన్ కంటే వైన్కు కోపం. ఏ బేటాకేమన్నా మన దారిలోకి తెచ్చుకొని కొంచెం కురానా చదివితమకే బేటాకి.
క్యా జీ? అవును జీ, ఖురాన్ చదివితే మన దారికి వస్తాడు జీ.
ఎట్లా చెప్పమంటే మనకిద్దరికి ఏమన్నా మోసం చేస్తాడా అనే కూడా అనుమానం కూడా వస్తుంది బేటా మీద.
నాకు అనుమానంగానే ఉంది జీ.
ఏ ఇంటికి మనకి బేటాకి కొంచెం బుద్ధి చెప్పుకుందాం.
క్యా జీ? అలాగే జీ.
మంజే భూక్ లగ్తా హై, घर में क्या పకాయా?
ఆహా, నీకోసమని బిర్యానీ చేశాను జీ.
బిర్యానీ.
అవును జీ.
దాంట్లోకి ఏం పిసుకున్నావు?
పచ్చిమిరపకాయలు కొంచెం పిసికాను జీ.
పచ్చిమిరకాయలు గొజ్జా? యో అర్మాన్ ఇష్ట పచ్చిమిరకాయలు గొజ్జు బాగుంటుంది బిర్యానీలోకి.
అయ్యో కారమప్పో.
వద్దు, ఇంకా వెరైటీ
కుష్కా కూడా చేశాను జీ.
కుస్కా దాంట్లోకి నంజుకో.
అవును జీ. చింతకాయ చట్నీ చేశాను జీ.
అబ్బో చింతకాయ చట్నీనా? అయితే ఇది ఇంకా బాగుంటుంది. అర్మాన్ ఇష్టం అడుగుదాం. యో అర్మాన్ ఇష్ట, ఏం కోపం అప్ప నీకు?
ఏంపా?
భలే కోపమ్మ, భలే పుల్ల కోపం వస్తుంది నీకు.
యో భలే కోప.
భలే కోపం వస్తుంది. కుస్కాలేకి చింతకాయ చట్నీ బాగుంటుంది మయ్యా.
చింతకాయ చట్నీనా?
ఊనన్నా
చింతకాయ చట్నీ అయితే ఫుల్ ఫుల్ గా భలే ఉంటుందప్పా.
ఎప్పుడు నాకినారమ్మా కొంపలా? ఎట్లన్నా అది నాకేది?
చింతకాయ చట్నీనా?
ఎవరు నీకు నాకిచ్చేవాళ్ళ? నీకెవరు నాకే రాడా? కొంచెం చెప్పమన్నాం ఎట్లుంటుందో టేస్ట్ అని చెప్పన్నాం. ఏ ఈ చింతకాయ చట్నీను ఈ కుసుక బాగా కలిపేసి మనకి తపలా మనకి కొంచెం నాకిచ్చో.
క్యా జీ? ఆహా, బాగా కలిపి ఇంకా కొంచెం మిగిలితే ఏమి చేయాలి?
ఈ అర్మానిస్ట్ కొంచెం తినిపించో.
ఆహా, ఇంకా మిగిలితే ఏమి చేయాలి?
ఇంకా మిగిలితే ఈ మైక్సెట్ కొంచెం నాకిచ్చో.
ఇంకా మిగిలితే ఏమి చేయాలి?
ఇంకా మిగిలితేగా ఆడు కూర్చోన్నాడు చూడు. ఏ ఇక్కడ ఆడ పక్కనాడు చూడు, ఆయన నాకు ఆడ పోతా ఉన్నట, ఆయనతో కొంచెం పెట్టి తిన్నే పాపం.
ఇంకా మిగిలితే
ఇంకా మిగిలితే చెరు కొంచెం లోపల నాక్కుందాం.
అలాగే జీ.
తు చలగబా
ఇచ్చేవారు నువ్వే కదా జీ. మొత్తము నీకే నాకు ఇస్తాను జీ.
మొత్తం అంతా నేనే నాకల్లా.
అవును జీ.
చెరు కొంచెం లోపల నాకుందాం.
జల్దీ ఆ జీ.
చల చలకే.